నేర్చుకుని మార్చుకునే మనసుంటే గుర్తించగలుగుతారు. మనకేం కావాలి చెప్పండి? తాతల నాటి నుంచి ఏం విన్నామో ఏం చేసామో అది మాత్రం ఉంటే చాలా. దేవుడే వచ్చి మనకు అర్థమయ్యేటట్టు చేస్తే దాన్ని కూడా వెంబడించడం మంచిదా? ఇటు పెద్దలు చెప్పింది కావాలి, ఇటు దేవుడు చెప్పింది కూడా. ఆ రెండింటిని సరిగ్గా తూకం వేస్తే పరిశుద్ధాత్ముడు నడిపిస్తాడు మనల్ని. పెద్దల మాటలు విడిచిపెట్టొద్దు, ఎందుకంటే బైబిల్ చెప్తుంది వారిని గురి చూసి వెంబడించాలంట. బైబిల్ మాట ఎప్పుడు తృణీకరించొద్దు. ఆమేన్. మనకు కొంచెం జ్ఞానం కలిగితే పెద్దల్ని పక్కన పెడతాం, తప్పు. మనకున్న జ్ఞానం పెద్దలకు లేకపోవచ్చు, కానీ అసలు జ్ఞానంలో నువ్వు వర్ధిల్లాలంటే పెద్దల దీవెన కావాలి నీకు. వారి చేయి నీ మీదకి రావాలి. ఆమేన్. నీ అంత తెలివి, నీ అంత వేగం, నీ అంత జ్ఞానం లేకపోవచ్చు, కానీ నువ్వు వర్ధిల్లడానికి వారి దీవెన కావాలి. Praise the Lord. Solomon జ్ఞానం గలవాడే కావచ్చు, దేవుడు దీవించకపోతే కదా. దేవుడు దీవిస్తేనే ఆ జ్ఞానం వచ్చింది. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎంత బలమైన తెలివైన బుద్ధి గలవారైనా కావచ్చు, దీవించే ఒక హస్తం మనకు వెంటుండాలి. కాబట్టి పెద్దలు మనంత చురుగ్గా లేకపోవచ్చు, కానీ మన చురుకుదనానికి వేగం ఇచ్చే దీవెన వారి నోట ఉంటుంది. ఇవి ఎప్పుడు మర్చిపోను నేను. నా ప్రార్థన గదిలో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను సరిగ్గా నడిపించిన విధానం ఇది, సరిగ్గా నడిపించిన విధానం ఇది. అందుకే మనం ఎవరిని చులకన చేయం. ప్రతి ఒక్కరు దేవునికే సేవ చేస్తున్నారు. కొందరి పని దీవించడమే. వారు దీవించడం ద్వారా అనేకులు దీవించబడుతూ ఉంటారు.